కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు? కళలకు నెలవైన మాహిష్మతి సామ్రాజ్యం. ఆ రాజ్యానికి మకుటం లేని మహారాణి కళామ తల్లి శివగామి.
మమతల తల్లి.
ఆమెకు ఇద్దరు బిడ్డలు, సినిమా, టీవీ.
ఒడి బాహుబలి.
పెద్దవాడు సినీ బాహుబలి, తిరుగులేని నాయకుడు. కళకళలాడే ఆ సినీ సామ్రాజ్యంలో పైరసీ కాలకేయుడు అడుగుపెట్టాడు. బాహుబలి రూపంలో వాడు అరాచకాలు చేయడం మొదలుపెట్టాడు. వాడి అకృత్యాలు విని విని విసుగొచ్చి శివగామి కన్నెర్ర చేసింది.
రాజ్యానికి హాని చేసేవాడెవడైనా శిక్ష పడి తీరాలి, శిక్ష పడి తీరాలి.
నన్ను శిక్షించేవాడు ఎవరు శివగామి?
నీ అసలు రూపం నాకు తెలుసురా.
ఏం తెలుసు?
కట్టప్ప!
ఆజ్ఞ తల్లి.
వాడి అరాచకంతో మాహిష్మతికి మకిలి పట్టింది. రక్తంతో కడిగేయి.
అమ్మ ఆజ్ఞ అయింది, నీ ఆయువు తీరిందిరా.
కార్టూన్ బాగుంది కట్టప్ప. రాముగాయలవోయ్.
తల్లి, అక్కడ మన బాహుబలి.
కాదు కట్టప్ప, వాడా బాహుబలి, పైరసీ కలి కాలకేయుడు. వెళ్ళి నరికేయి, వెళ్ళి నరికేయి.
పెంచిన ఈ చేతులతో తుంచడం నా వల్ల కాదు తల్లి. ఆ పెంచింది కూడా ఒకటి రెండు కాదు, 30 years industry ఇక్కడ, 30 years industry.
అందుకే చెప్తున్నాను కట్టప్ప, సీనియారిటీ 30 years అయినా సింహాసనానికి కట్టు బానిసవి, కట్టు బానిసవి. ఆజ్ఞాపిస్తున్నా, ఆచరించు.
సరే తల్లి, క్యారెక్టర్ కమిట్ అయ్యాక కాన్సెప్ట్ ని ఎలా కాదనగలను? రేయ్! నన్ను క్షమించు బాబు.
అరే కట్టప్ప, చంపేశావు కదరా.
అద్దీ సంగతి. గాడి కట్టప్ప.